Which is not proper noun among the following? ఇచ్చిన దాంట్లో ప్రాపర్ నౌన్ కానిది ఏంటి అని అడుగుతున్నారు. అయితే అసలు ప్రాపర్ నౌన్ అంటే ఏంటి? ప్రాపర్ నౌన్ అంటే స్పెసిఫిక్ ప్లేస్ కానీ, పర్సన్ కానీ, థింగ్ కానీ. థింగ్ అంటే విషయము లేదా వస్తువు, సందర్భాన్ని బట్టి విషయం అని అంటాము, లేదా సందర్భాన్ని బట్టి వస్తువు అని వాడతాము. ఇక్కడైతే థింగ్ అంటే వస్తువులు, థింగ్స్ అంటే వస్తువులు అనమాట. ప్రాపర్ నౌన్ అంటే పర్టికులర్ పర్సన్, అదే గుర్తుపెట్టుకోండి, P proper noun particular, particular person లేదా ప్లేస్ లేదా థింగ్స్. అయితే ఇక్కడ చూడండి, విజయనగరం అనేది విలేజ్ అనట్లేదు, పర్టికులర్గా నేమ్ మెన్షన్ చేసాం. సో ఇది కూడా ప్రాపర్ నౌన్ అవుతుంది. నెక్స్ట్ శ్రీకృష్ణదేవరాయ. సో అతడు అనట్లేదు, లేదా ఆమె అనట్లేదు, ఒక లేదా మ్యాన్ అనట్లేదు, జస్ట్ శ్రీకృష్ణదేవరాయ అని అతని పేరు మెన్షన్ చేశారు. సో ఇది కూడా ప్రాపర్ నౌన్ అవుతుంది. సో విలేజ్ అంటున్నారు, విలేజ్ అంటున్నారు కానీ పర్టికులర్గా నేమ్ అయితే ఇవ్వలేదు ఇక్కడ. సో ఇది కామన్ నౌన్ అవుతుంది. This is not proper noun. Samsung mobile, మొబైల్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి కదా, ఐఫోన్ అని కానీ, లేదా యాపిల్ ఫోన్ అని కానీ, జియో ఫోన్ లేదా సామ్సంగ్ మొబైల్. సో ఇవి ప్రాపర్ నౌన్ కిందకి వస్తాయి. అయితే ఇక్కడ ప్రాపర్ నౌన్ కానిది ఏంటి? విలేజ్. ఒకటే గుర్తుపెట్టుకోండి, కామన్ నౌన్కి ప్రాపర్ నౌన్కి డిఫరెంట్ ఏంటంటే, common nouns refers to common terms that are used to name common people, place, animals, birds. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే, ఇప్పుడు చూడండి, కామన్ నౌన్కి ప్రాపర్ నౌన్కి, కామన్ నౌన్ అంటే చాక్లెట్ ఉంది అనుకోండి, అది కామన్ నౌన్ కింద వస్తుంది. ఆ చాక్లెట్లో అసలు ఏంటి, 5 స్టారా, లేకపోతే డైరీ మిల్కా, లేకపోతే డైరీ మిల్క్ సిల్కా, సో ఇలా మనకు మెన్షన్ చేసినప్పుడైతే అది ప్రాపర్ నౌన్ అవుతుంది. ఇంకొక ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే గర్ల్ అనే అమ్మాయి, గర్ల్ ఉంది, సో that girl అంట. అదే ఆ అమ్మాయి అక్కడ, ఆ అమ్మాయి పేరు కరెక్ట్గా నీకు తెలుసుంటే సంధ్య, సంధ్య లేదా Mercy లేదా రజియా. సో ఇలా మెన్షన్, తన నేమ్ మెన్షన్ చేసాము అంటే ప్రాపర్ నౌన్ అవుతుంది. Next one, the name of any person, place or thing is called dash. ఇప్పుడే మనం చెప్పుకున్నాం. సో ఎనీ పర్సన్ కానీ, ఎనీ ప్లేస్ కానీ, ఎనీ థింగ్ కానీ అయితే అదేమవుతుంది? కామన్ నౌన్ అవుతుంది. సో ఆప్షన్ 1 అనేది correct. Tenali Rama had huge garden అంటే అక్కడ తెనాలి రాముడికి పెద్ద తోట ఉండేది, పెద్ద తోట ఉండేది. అయితే ఇక్కడ తెనాలి రామ ఎవరు అని అడుగుతున్నారు. తెనాలి రామ అని ఇక్కడ he had huge garden అంటే అది హీ అనేది ఎవరు అంటే కామన్ నౌన్ కింద వస్తుంది. అయితే ఇక్కడ తెనాలి రామ అనేది మెన్షన్ చేశారు కాబట్టి ఇదేమవుతుంది? తెనాలి రామ అనేది ప్రాపర్ నౌన్ అవుతుంది. ఆప్షన్ 3 అనేది correct. Next, which is not common noun among the following. So ఇది కూడా మీరు ఈజీగా చెప్పొచ్చు. వీటిల్లో కామన్ నౌన్ కానిది ఏంటని అడుగుతున్నారు. రేపు వచ్చే ఎగ్జామ్లో ఇలాగే అడుగుతారు ఫ్రెండ్స్. కామన్ నౌన్ కానిది ఏంటి చూడండి, శారద.
ఇది పర్టికులర్గా నేమ్ మెన్షన్ చేశారు, హౌస్, గార్డెన్, గర్ల్. సో ఇవేమవుతాయి? కామన్ నౌన్ అవుతాయి. శారద అనేది పేరు మెన్షన్ చేశారు, ఒక వ్యక్తి పేరు. సో ఇదేమవుతుంది? ప్రాపర్ నౌన్ అవుతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ కామన్ నౌన్ కానిది ఏంటి అని అడిగితే ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ 1 అనేది correct. The thieves lifted the box from the well. The word box denotes. ఇక్కడ the box అనేది దేన్ని సూచిస్తుంది? నేమ్ ఆఫ్ ప్లేసా, నేమ్ ఆఫ్ పర్సనా, నేమ్ ఆఫ్ థింగా? నేమ్ ఆఫ్ థింగ్ అంటే వస్తువును సూచిస్తుంది. సో ఆప్షన్ 3 అనేది correct. One of my friends was hiding dash the bench. ఇక్కడ నా స్నేహితుల్లో ఒకరు బెంచ్ కింద దాక్కున్నారు. ఇన్ అంటే ఇన్ the bench అంటే బెంచ్లో దాక్కున్నారు అంటామా? అనము. టు the bench అంటే బెంచ్కు దాక్కున్నారు అంటామా? అనము. ఆన్ the bench అంటే బెంచ్ మీద దాక్కుంటారంటే ఎవరైనా కనిపించకుండా ఉండాలంటే బెంచ్ కింద దాక్కుంటారు. సో అండర్ అంటే కింద. One of my friends was hiding under the bench. So option 4 అనేది correct. Identify the missing letter in the following word. So ఇక్కడ మిస్సింగ్ అయిన లెటర్స్ ఏంటని చూసుకున్నట్లయితే ఆప్షన్ 3 అనేది కరెక్ట్. ఇది ఇమీడియట్లీ అనే దానికి కరెక్ట్గా స్పెల్లింగ్ అనమాట. IMMEDIATELY, immediately. Match the following. A bus. Bus A sound సూచిస్తుంది? పీప్. ఇక్కడ వెహికల్స్ అండ్ వాటి యొక్క సౌండ్స్ అనమాట. కార్, కారు పంపం పాం పాం. Next a train, train A sound? చుక్ చుక్. A bicycle, ట్రింగ్ ట్రింగ్. సో ఇది అనమాట. The poem the wheels on the bus was written by. Answer is Verna Hills. The rabbit was grazing in a field. The rabbit sat on a wall. The man sitting under a tree. The words in, on, under denote the. ఇక్కడ చూడండి, ర్యాబిట్ ఏమో ఫీల్డ్ అంటే పొలంలో గడ్డి మేస్తుంది. The rabbit sat on a wall, rabbit గోడ పైన కూర్చుంది. The man was sitting under a tree, ఒక మనిషి చెట్టు కింద కూర్చున్నాడు. అయితే ఇక్కడ ఇన్ అండ్ అండర్ అనేవి ఏంటి? ప్రిపోజిషన్స్. అయితే ఇక్కడ పొజిషన్ ఆఫ్ the సబ్జెక్టా, position of the Verba, position of the object, above all అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ చూడండి, the rabbit was grazing in a field. Rabbit గడ్డి మేస్తుంది. అయితే అది ఎక్కడ మేస్తుంది అంటే పొలంలో. పొలంలో మేస్తుంది అంటే ఆ ఇన్ అనేది దేన్ని సూచిస్తుంది? అసలు గడ్డి మేస్తుందంటే ఒక అర్థం ఉంది, కానీ ఇన్ ఏ ఫీల్డ్ అంటే పొలంలో మేస్తుందంటే కరెక్ట్గా ఇవి ఏంటి ఉన్నాయి? ఈ యొక్క పొజిషన్ ఆఫ్ సబ్జెక్ట్ని సూచిస్తున్నాయి అనమాట. The rabbit sat on a wall, గోడ పైన కూర్చుంది. ర్యాబిట్ శాట్ అంటే ర్యాబిట్ కూర్చుంది, కానీ ఎక్కడ కూర్చుంది అంటే ఆన్ ఏ వాల్, గోడ పైన కూర్చుంది. అంటే ఇక్కడ ఏంటంటే పొజిషన్ ఆఫ్ the సబ్జెక్ట్ని సూచిస్తున్నాయి అనమాట. ఏంటి? ఇన్, ఆన్, అండర్ అనేవి పొజిషన్ ఆఫ్ the సబ్జెక్ట్ని సూచిస్తున్నాయి.
సో ఆప్షన్ 1 అనేది correct. Which is not preposition among the following. So వీటిల్లో ప్రిపోజిషన్ కానిది ఏంటని అడుగుతున్నారు. అయితే చూడండి, టు, ఇన్, అండర్ అనేవి ప్రిపోజిషన్స్, the అనేది ఆర్టికల్ని సూచిస్తుంది. సో ఇది ప్రిపోజిషన్ కాదు. ఆప్షన్ 4 అనేది కరెక్ట్. నెక్స్ట్ చూద్దాం. Synonym of the word quick. Quick అంటే వేగం కదా. సో దానికి ఆన్సర్ ఏంటి? Fast. Next, do you have any pet animal? మీరు ఏదైనా పెంపుడు వస్తువును కలిగి ఉన్నారా అని అర్థం. The above sentence end with a question mark. It is declarative సెంటెన్సా, interrogative సెంటెన్సా, imperative సెంటెన్సా, exclamatory సెంటెన్సా? So అయితే ఇవి తెలియాలంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటనేది తెలియాలి. డిక్లరేటివ్ సెంటెన్స్ అంటే ఒక సింపుల్ స్టేట్మెంట్ అండి. ఈజీగా చెప్పాలంటే వన్ వర్డ్లో సింపుల్ స్టేట్మెంట్ అంటే, ఇంకా ఈజీగా చెప్పాలంటే ఏదైతే ఒక సెంటెన్స్ ఎండ్ అవుతుందో ఆ ఎండింగ్లో ఫుల్ స్టాప్ ఉన్నది డిక్లరేటివ్ సెంటెన్స్. ఏదైనా ఒక స్టేట్మెంట్ సెంటెన్స్ అనేది ఫుల్ స్టాప్తో ఎండ్ అవుతుంది, అది డిక్లరేటివ్ సెంటెన్స్. ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అంటే ఇది క్వశ్చన్ మార్క్, ఇది ఫుల్ స్టాప్, ఇది క్వశ్చన్ మార్క్. ఇంపరేటివ్ సెంటెన్స్ అంటే డైరెక్ట్ కమాండ్ రిక్వెస్ట్ కానీ, ఇన్విటేషన్స్ కానీ, లేకపోతే వార్నింగ్ కానీ, లేదా ఇన్స్ట్రక్షన్స్ కానీ, ఇది ఇంపరేటివ్ సెంటెన్స్లోకి వస్తుంది. ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ అంటే మీకు తెలుసు, ఆశ్చర్యాన్ని కలిగించేవి. ఇక్కడ ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయా? అది కూడా కాదు. ఇక్కడ నేను వార్నింగ్ ఇస్తున్నారా? అది లేదు. సో ఇక్కడ డిక్లరేటివ్ సెంటెన్స్ ఏదైనా డిక్లేర్ చేస్తున్నారా ఒక స్టేట్మెంట్ని, ఫుల్ స్టాప్తో ఎండ్ అయిందా? లేదు. ఇక్కడ క్వశ్చన్ మార్క్తో అయితే ఎండ్ అయింది. సో ఇది ఏ సెంటెన్స్ అవుతుందంటే ఇంట్రాగేటివ్ సెంటెన్స్ వస్తుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్. ఇది interrogative sentence. Which one is the interrogative sentence in the given below? ఇప్పుడు మనం చెప్పుకున్నాం కాబట్టి ఈజీగా చెప్పేస్తారు ఇంట్రాగేటివ్ అంటే. సో మనకి ఇక్కడ ఇంకా బాగా మీకు గుర్తుండాలంటే ఇంట్రాగేటివ్ అంటే, సో ఎవరినైనా ఏం చేస్తాం ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్తే ఏం చేస్తారు వాళ్ళు? ఇంట్రాగేటివ్ చేస్తారు, క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో మనం ఆన్సర్స్ ఇస్తూనే ఉంటాము. సో ఇంటర్వ్యూకి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు? క్వశ్చన్స్ అడుగుతారు. క్వశ్చన్స్ అంటే ఏంటి? ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అలా మైండ్లో పెట్టేసుకోండి. సో ఇక్కడ can you speak English, ఇది ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అవుతుంది. సో అర్థమైందా friends? Next, what are the rules of interrogative sentence? ఈ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ యొక్క రూల్స్ ఏంటి అని అడుగుతున్నారు. Ask for questions, ends with a question mark, start with WH questions. Questions ఎప్పుడు ఎలా ఉంటాయి? డబ్ల్యూహెచ్ కానీ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ రాలేనప్పుడు ఏంటంటే హెల్పింగ్ వర్బ్తో, ఇప్పుడు చూసాం కదా, do you have pet animal, so అలా హెల్పింగ్ వర్బ్స్ కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అవి కూడా ఇంట్రాగేటివ్ సెంటెన్స్ కిందకే వస్తాయి. సో అబోవ్ ఆల్ సో ఇవన్నీ ఆల్ the above అనేవి ఇంట్రాగేటివ్ సెంటెన్స్ యొక్క రూల్స్. ఆప్షన్ 4 అనేది correct. The baby is playing with a round ball. The baby is playing అంటే అక్కడ ఆమె ఆడుతూ ఉంది, బేబీ ఆడుతూ ఉంది. దేంతో ఆడుతుందంటే విత్ ఏ రౌండ్ బాల్, గుండ్రని బాల్తో ఆడుతుంది. అయితే ఇక్కడ రౌండ్ అనేది దేన్ని డిస్క్రైబ్ చేస్తుంది అంటే, సారీ ఇక్కడ ఏం అడుగుతున్నారు, round is dash. Round is dash అంటే డిస్క్రైబింగ్ వర్డ్ మరియు యాడ్జెక్టివ్. చూడండి, బాల్ అనేది ఇక్కడ వస్తువు, బాల్ అనేది వస్తువు అంటే నౌన్. నౌన్ని ఏదైతే డిస్క్రైబ్ చేస్తుందో దాన్ని అది యాడ్జెక్టివ్. గుణాన్ని లేదా ఆ యొక్క కలర్ని తెలిపేది విశేషణం అంటాం. విశేషణం అన్న యాడ్జెక్టివ్ అన్న ఒకటే కదా. సో తెలుగులో మీరు నేర్చుకుని ఉన్నారు. ఇక్కడ రౌండ్ అనేది గుండ్రని అంటే ఇక్కడ షేప్ని చూపిస్తుంది కాబట్టి ఇదేమవుతుంది, యాడ్జెక్టివ్ అవుతుంది. సో యాడ్జెక్టివ్నే డిస్క్రైబింగ్ వర్డ్ కూడా అంటారు. ఇది థర్డ్ క్లాస్లో చూసారా, డిస్క్రైబింగ్ వర్డ్ అనేది యూజ్ చేశారు. సో డిస్క్రైబింగ్ వర్డ్ అంటే ఏదో అని వేసుకోవద్దు, యాడ్జెక్టివ్ అన్న డిస్క్రైబింగ్ వర్డ్ అన్న ఒకటే. సో ఆప్షన్ 4 అనేది correct, 2 and 3. The dog is dash, pet animal, domestic animal, wild animal. Domestic animal అన్న పెట్ యానిమల్ అన్న ఒకటే అండి, అంటే పెంపుడు జంతువులు. డాగ్ అనేది పెంపుడు జంతువే కదా. సో ఆప్షన్ 1 and 2 అనేది కరెక్ట్. వైల్డ్ యానిమల్ అంటే క్రూర మృగాలు. సో ఇది క్రూర మృగం కిందకి రాదు. So pet animal, domestic animal. Which is not wild animal among the following. ఇచ్చిన దాంట్లో వైల్డ్ యానిమల్ కానిదేంటి, క్రూర మృగము కానిది ఏంటి అని అడుగుతున్నారు. క్రూర మృగం కానిది ఏంటి, బఫలో. ఇది మనం పెంచుకుంటాం, గేదెలని పెంచుకుంటాం కదా. సో అది పెంపుడు జంతువు కిందకు వస్తుంది, domestic animal. Tiger, elephant, crocodile అనేవి వైల్డ్ యానిమల్ కిందకి వస్తాయి. సో ఆప్షన్ 4 అనేది ఇక్కడ క్వశ్చన్ దాన్ని బట్టి correct. Synonym of the word cradle. Cradle అంటే అందరికీ తెలుసండి, బేబీ బెడ్. ఆప్షన్ 2 అనేది కరెక్ట్. 58 to 61 వరకు కూడా ఇవి కంటెంట్కి సంబంధించినవే. సో అవి అడగరు కాబట్టి నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళిపోతాం. Mounika dash her project work 10 minutes ago. Fill in the blank with suitable verb form. ఇక్కడ చూడండి, Mounika her project work 10 minutes ago అంటే గత 10 నిమిషాల క్రితమే ఆమె యొక్క ప్రాజెక్ట్ ఏం చేసింది, ఇక్కడ కంప్లీట్ చేసింది 10 నిమిషాల క్రితమే. అయితే ఇక్కడ ఏంటి వస్తుంది, వర్బ్ ఏంటి, కంప్లీట్ వస్తుందా, కంప్లీటెడ్ వస్తుందా, కంప్లీటింగ్ వస్తుందా, వాజ్ కంప్లీటింగ్ వస్తుందా? కంప్లీటెడ్ అనేది వస్తుంది 10 నిమిషాల క్రితమే. ఇక్కడ వాజ్ కంప్లీటింగ్ అంటే ఆమె చేస్తూ ఉంది గత సమయంలో, లేదా మొన్న రాత్రి కానీ లేదా మొన్న కానీ ఆమె చేస్తూ ఉన్నది అన్నదానికి వాజ్ కంప్లీటింగ్ వస్తుంది. కానీ ఇక్కడ 10 minutes ago అంటే 10 నిమిషాల క్రితమే ఆమె కంప్లీట్ చేసింది ఆమె యొక్క ప్రాజెక్ట్ని. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్.
Mounika completed her project work 10 minutes ago. 63 నుంచి 70 వరకు కూడా కంటెంట్కి సంబంధించినవి ఉన్నాయి. సో 70th చూద్దాం. Identify odd one in the given set of words. ఇచ్చిన దాంట్లో సెపరేట్గా వేరొక దాన్ని గుర్తించమంటున్నారు. ఇక్కడ చూడండి, హ్యాపీ, గ్లాడ్, జాయ్, యాంగ్రీ. ఇక్కడ 3 అనేవి సంతోషాన్ని సూచిస్తున్నాయి. హ్యాపీ, గ్లాడ్, జాయ్ ఇవి సంతోషాన్ని సూచిస్తున్నాయి. అయితే యాంగ్రీ అనేది కోపం. సో ఇదే వేరుగా ఉన్నది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. సో ఇది టీచర్స్, నేను చెప్పే కీవర్డ్స్ మీరు గుర్తుపెట్టుకుంటే ఖచ్చితంగా అలా ఎగ్జామ్ వరకు, ఎగ్జామ్ అయిన తర్వాత కూడా బాగా గుర్తుంటాయి. సో నేను చెప్పే కీవర్డ్స్ ఫాలో అవ్వండి. మన ఛానల్ యొక్క ప్రత్యేకతే అది. ఎందుకంటే ఎక్కువ కంటెంట్ని కుదించి చాలా తక్కువ టైంలో చాలా ఎక్కువ కంటెంట్ గుర్తుపెట్టుకునే విధంగా చెప్పటమే మన ఛానల్ యొక్క ప్రత్యేకత. మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.